ఈనాడు రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఉత్సవాల పేరు మీద తెలంగాణ రాష్ట్రం సోనియా గాంధీ ఇచ్చింది, కాంగ్రెస్ తెచ్చింది అని బూటకం మాటలు మాట్లాడుతూ ఉన్నారు. ఇలా మేము సూటిగా ఒక ప్రశ్న అడగదలుచుకున్నాం. సోనియా గాంధీ ఇస్తే కాంగ్రెస్ పార్టీ తెస్తే పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో మూడు వందల అరవై తొమ్మిది మంది విద్యార్థులు ఎందుకు చచ్చిపోయినారు? కాంగ్రెస్ పార్టీ నిజంగానే ఇయ్యదలుచుకుంటే అరవై తొమ్మిదిలో అంత పెద్ద ఉద్యమం జరిగినప్పుడు ఎందుకు ఇయ్యలేదు? అమరవీరులను స్తూపం ఎందుకు కట్టిండ్రు ఇయ్యాల గన్ పార్క్ దగ్గర? కాంగ్రెస్ పార్టీ నిజంగా నీతి నిజాయితీగా అంటే ఏ పోరాటం లేకుండా ఊరికేనే కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలందరూ ఢిల్లీలో కూర్చొని పైరవీలు చేసి తెలంగాణ రాష్ట్రం తెస్తే అరవై తొమ్మిది ఉద్యమంలో మూడు వందల మంది అరవై మూడు వందల అరవై తొమ్మిది మంది విద్యార్థులు ఎందుకు చనిపోయినరు? చనిపోయినటువంటి విద్యార్థులకు ఆ స్తూపం ఎందుకు కట్టిండ్రో కాంగ్రెస్ పార్టీ నాయకులు సమాధానం చెప్పాలి. ఒకవేళ కాంగ్రెస్ పార్టీ ఏ పోరాటం లేకుండా సోనియా గాంధీ ఇచ్చిందని చెప్పుకున్నటువంటి సోకాళ్ళు లీడర్లు రెండు వేల ఒకటిలో ప్రారంభమైనటువంటి తెలంగాణ ఉద్యమం కేసీఆర్ గారి సారథ్యంలో రెండు వేల పద్నాలుగు జూన్ రెండు తారీఖు వరకు ఏర్పడినటువంటి తెలంగాణకు ముందు పన్నెండు వందల మంది విద్యార్థులు అమరులైనరు. ఆ బలిదానాలకు కారకులు ఎవరో కూడా కాంగ్రెస్ పార్టీ సమాధానం చెప్పాలి. అంటే పంతొమ్మిది వందల అరవై తొమ్మిది ఉద్యమంలో మూడు వందల అరవై తొమ్మిది మంది విద్యార్థులు చంపిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. రెండు వేల ఒకటి నుంచి రెండు వేల పద్నాలుగు వరకు పన్నెండు మంది వందల పన్నెండు వందల మంది విద్యార్థుల బలిదానాలకు కారకమైనటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఇంతమంది బలిదానాలకు కారకులైనటువంటి కాంగ్రెస్ పార్టీ ఇంతమంది విద్యార్థుల బలిదానాలు చేస్తే వచ్చినటువంటి తెలంగాణ రాష్ట్రం కాంగ్రెస్ కాంగ్రెస్ తెచ్చింది, సోనియా ఇచ్చింది అని చెప్పుకోవడానికి కాంగ్రెస్ పార్టీ నాయకులకు సిగ్గు శరం ఉండాలి కొంచెమన్నా. స్వతంత్రంగా ఉన్నటువంటి రాష్ట్రాన్ని పంతొమ్మిది వందల యాభై ఆరులో విలీనం చేసినటువంటి నీచమైన చరిత్ర కాంగ్రెస్ పార్టీది. యాభై ఆరులో అంతకుముందు స్వతంత్ర హైదరాబాద్ రాష్ట్రంగా ఉండేటువంటి ఈ తెలంగాణను సమైక్య రాష్ట్రంలో విలీనం చేసినటువంటి పార్టీ మీది కదా. పంతొమ్మిది వందల డెబ్బై రెండులో తెలంగాణకు ఉద్యమంలో స్ఫూర్తితో వచ్చినటువంటి చెన్నారెడ్డి గారి తెలంగాణ ప్రజాసమితి పార్టీ పెడితే పన్నెండు ఎంపీలను గెలుచుకున్నటువంటి పార్టీని తెలంగాణ ఇస్తామని మోసం చేసినటువంటి పార్టీ కాంగ్రెస్ కదా. అంటే మీ చరిత్ర అంతా మోసాలు, మీ చరిత్ర అంతా దగా కాంగ్రెస్ పార్టీ. అలాంటి పార్టీ మేం తెచ్చినాం, మేమే తెచ్చినామని చెప్పుకోవడానికి దయ్యాలు వేదాలు వల్లించినట్టయితుంది. అంటే మీ మాటలు మాట్లాడుతుంటే తెలంగాణ ప్రతి ఉద్యమకారుడికి నిజంగా పౌరుషం వస్తుంది. ఎందుకంటున్నామంటే తెలంగాణ ఉద్యమంలో విద్యార్థులు బలిదానాలు చేసుకుంటుంటే, ఆత్మ బలిదానాలు చేసుకుంటుంటే ఎమ్మెల్యేలు రాజీనామా చేయాలని ఒక పక్క కేసీఆర్ గారు డిమాండ్ పెట్టి టీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులందరూ కూడా ఎమ్మెల్యేలందరూ రాజీనామా చేస్తే పారిపోయి ముఖాలు దాచుకున్నటువంటి నాయకులు ఇలా మేము తెచ్చినామంటే ఎట్లుందంటే ఇది చంపిన వాడే సంతాప సభ పెట్టినట్టున్నది కాంగ్రెస్ పార్టీ నాయకులు చేస్తున్నటువంటి మాటలు.